Hi friends, Makhana dum biryani preparation చేస్తున్నానండి. కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇవే అండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను బ్రౌన్ రైస్ని 8 o'clockకి వేడి నీళ్ళలో నానబెట్టాను. కడిగి ఒక 6 అవర్స్ నానబెట్టానండి. ఒక కుక్కర్ తీసేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసేస్తున్నానండి. హీట్ అయిపోయింది కాబట్టి దీంట్లో 1 table spoon oil, 1 table spoon ghee add చేసేస్తున్నాను. దీంట్లో వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 మిరియాలు, ఒక యాలక్కాయ, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసేస్తున్నాను. క్యాప్సికమ్, అలాగే క్యారెట్, టమాటా ముక్కలు, అలాగే కరమాకు, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేస్తున్నాను. ఇది మనకి 5 మినిట్స్లో ఫ్రై అవ్వాలండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవద్దు. ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి దీంట్లో వచ్చేసి సోయాబీన్స్ యాడ్ చేసేస్తున్నాను. అలాగే మకాన్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇది దీనిలో ఫ్రై అవ్వాలండి. మకాన్ ఏ రకంగా తీసుకున్నా మంచిదండి. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్, అలాగే కొద్దిగా కారం, 2 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను. అలాగే జీలకర్ర ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా, అలాగే ఇంగువ యాడ్ చేసేస్తున్నానండి. వీటిని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. కొద్దిగా కర్డ్ యాడ్ చేసేస్తున్నానండి. కర్డ్ వల్ల మనకి ఆ బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను లెమన్ అనేది యాడ్ చేయలేదు. దీంట్లో బఠానీలు కూడా యాడ్ చేయొచ్చు. బఠానీలు కూడా నేను యాడ్ చేయలేదండి. ఇది 5 మినిట్స్లో ఫ్రై అయిపోయింది కాబట్టి నేను దీంట్లో బ్రౌన్ రైస్ని కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి ఆయిల్లో. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఆ బ్రౌన్ రైస్కి మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. బ్రౌన్ రైస్ని 1.5 గ్లాస్ తీసుకున్నానండి. ఇవి ఆయిల్లో 10 మినిట్స్ ఫ్రై అయిపోయింది కాబట్టి నేను ఒక పెద్ద గ్లాస్ 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను బ్రౌన్ రైస్కి. ఇది బాగా ఉడకాలి కాబట్టి వాటర్ ఎక్కువ పడుతుందండి బిర్యానీకి. ఈ విధంగా కలిపి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. నేను పెట్టేసుకుంటున్నాను కుక్కర్ మూత. 3 విజిల్స్ రావాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి నేను పైన కొద్దిగా వాటర్ చల్లి ఈ విధంగా కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నాను. కుక్కర్ మూత తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, స్లోగా తీయాలి, అది చాలా డేంజర్. చూడండి మకాన్ దమ్ బిర్యానీ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది అండి. ఇది అయిపోయింది కాబట్టి నేను ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వే చేసుకుంటున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. బఠానీలు ఉంటే భలే ఉండండి.
మకాన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయిందండి. ఈ విధంగా సండే రోజు ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి, చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే చాలా లైక్ చేస్తారు. మమ్మీ ఎప్పుడు బిర్యానీ, ఎప్పుడు బిర్యానీ తిందామంటారు మా పిల్లలు. మీరు కూడా ఇలాంటి ఎంతో ఆరోగ్యవంతమైన ఆరోగ్యమైన ఫుడ్ తీసుకొని మీ ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మకాన్ దమ్ బిర్యానీ తింటుంటే సూపర్గా ఉంది. పిల్లలకి నెయ్యి యాడ్ చేసి నేను తినిపిస్తానండి. Thank you for watching video. Next వీడియోలో కలుద్దామా friends. Bye bye friends, take care.